హాయ్ ఫ్రెండ్స్, కోడి పెట్ట కొనుక్కొచ్చాను. నాటుకోడి మాంసం తిందామని, అందుకని పెట్ట తెచ్చాను. గుడ్లు పెట్టి పిల్ల పొదిగింది. పెట్టది అరుస్తా ఉంది బాగా. చూడండి, ఈసారి నాటుకోడి తినాలని ఆశగా ఉంది. నాటు నాటుకోడి తినాలి. చూడు పిల్లలు, పిల్లలు ఇందులో వేసాను. ఇది బుడ్డి బుడ్డి పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు చూసారా? ఇది పెద్దదవ్వాలి, పెరగాలి, మంచి సైజు రావాలన్నమాట. అప్పుడు కానీ దీన్ని మాంసం రుచి ఉండదు. మంచి సైజు వస్తే కానీ అప్పుడు బాగా రుచి ఉంటుంది. అప్పుడు మంచి రుచిలో ఉంటుంది. అప్పుడు పెద్ద అవ్వాలి. ఇది పెద్ద అవ్వాలంటే ఐదు నెలలు ఆగాలి. ఐదు నెలల తర్వాత ఇది బాయిలర్ కోడి వచ్చినట్టుగా రెండు నెలలకి నెలకి రాదు. కనీసం ఐదు ఆరు నెలలు అయినా ఆగాలి ఇది. అప్పుడైతే మంచి సైజు వచ్చింది అనమాట. చూసారుగా, ఇదిగో తల్లి అరుస్తూ ఉంది. ఇంకా ఉన్నాయి ఆరు, ఆరు ఉన్నాయి. ఆరు పొదిగింది. ఇదిగో ఇందాక ఒక మూడు, ఇది ఒక మూడు, ఆరు, ఆరు పిల్లలు ఉన్నాయి. ఇందులో పుంజు ఎన్ని అయిద్దో పెట్ట ఎన్ని అయిద్దో తెలీదు. పుంజు అయితే బాగా మంచిగా ఉంటుంది. పుంజు అయితే బాగుంటుంది. పుంజు అయితే బాగుంటుంది. ఇది మంచి కోడికి ఫ్రైకి బాగుంటుంది పుంజు అయితే. చూసారా ఈ పిల్లలు. ఇప్పుడు ఈ పిల్లలు వచ్చి వయసు ఎంత అంటే పదిహేను రోజులు అవుతుంది ఈ పిల్లలు. ఇంకా నాలుగైదు నెలలు ఉండాలా, నాలుగైదు నెలలు ఉండాలా, అప్పుడైతే బాగుంటుంది. ఇది నల్ల సైజు, నల్ల రంగు అన్నమాట ఇది. చూడండి, అబ్బా.